సో దాదాపు అంటే మనకి
Minister and the Principal Secretary for the IGBC's Green Army to have the support of Government of Andhra Pradesh, jointly done by both of the departments, and CII is actively involved in various activities in Andhra. So it gives us a very strong
urban mobility, Sri City Industrial Park, a model for green industrial development incorporating energy efficient factories and water.
Water saving is important. So basically, general ఏదైనా ఫాసెట్ వస్తే 6 litres out వస్తుంది. We can control the water.
ప్రతి దగ్గర కూడా ఫ్లో రిస్ట్రిక్ట్ ఉంటుంది. దాంతోపాటు ఎయిర్ అండ్ వాటర్ మిక్స్ అయ్యి బబుల్స్ లాగా వచ్చి మనకి వాటర్ ఎక్కువ పడిన
Has some performance lab.
We will be taking a 10 minutes break now.
ఎందుకంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈ కాలుష్యం, ఈ సమస్యలన్నీ రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఇందాకనే సెక్రటరీ గారు చెప్పారు, ఇది ఖచ్చితంగా మస్ట్, అంటే ఇది ఖచ్చితంగా చేయాల్సిందే. ఏదైతే ఈరోజు ఈ కాన్సెప్ట్ మీరు తీసుకొచ్చి దీని మీద చేస్తున్నారో అది ప్రపంచం మొత్తం చేయాల్సిందే, మన దేశంలో మన రాష్ట్రంలో కూడా చేయాల్సిందే. ఖచ్చితంగా దీనికి సంబంధించి ఏదైతే ప్రభుత్వం సపోర్ట్ ఉందో అన్ని విధాలా సపోర్ట్ చేస్తాం. నిన్నే అంటే ఆల్రెడీ మీకున్న ఇన్సెంటివ్స్ తెలుసు, మీకున్న దాంట్లో ఇంతవరకు ఏంటంటే బిల్డింగ్స్ సంబంధించి పర్మిట్ ఫీజులో 20% డిస్కౌంట్ ఉంది, డెవలప్మెంట్ ఛార్జెస్లో 4 వాయిదాలు కట్టుకున్నట్టుగా ఉంది. అదేవిధంగా 3 ఏళ్లలో ఓసీ కానిస్తే స్టాంప్ డ్యూటీలో 20% డిస్కౌంట్ అవి ఉన్నాయి. నిన్నే సెక్రటరీ గారు నేను డిస్కస్ చేసుకుని యాక్చువల్గా నిన్న evening I think 6 o'clock file sign చేసాం. అదేంటంటే సిల్వర్ బిల్డింగ్స్కి ఇంపాక్ట్ ఫీజులో 10%, గోల్డ్ బిల్డింగ్స్ 15%, ప్లాటినం బిల్డింగ్స్కి 20%. అదేవిధంగా రేరా రిజిస్ట్రేషన్ ఫీజు. ఇవి నేను ఈవినింగ్ యాక్చువల్గా సెక్రటరీ గారు నేను యాక్చువల్గా డిస్కస్ చేసుకొని చేయటం జరిగింది. మీ అందరికీ నేను ఒకటే చెప్తాను, ప్రభుత్వం నుంచి అన్ని విధాలుగా 100% సపోర్ట్ చేస్తాం. ఇది 2001లో స్టార్ట్ చేసినట్టున్నారు. 2001 ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క ప్రోగ్రామ్ని ఇంతవరకు 550 ప్రాజెక్టులు I think ఏపీలో రిజిస్టర్ అయినట్టున్నాయి. 612 మిలియన్ చదరపడుగులని డేటా ఇచ్చారు. నేను ఒకటే, ఈరోజు 2014-19లో ఈ శాఖ నేను మంత్రిని, మళ్ళా ఈ యొక్క ప్రభుత్వం 2024-29లో కూడా ఈ శాఖ మళ్ళా మంత్రిని అయ్యాను. దీంట్లో అనేక రిఫార్మ్స్ యాక్చువల్గా చేసుకుంటూ వస్తున్నాం. టౌన్ ప్లానింగ్లో అనేక రిఫార్మ్స్ యాక్చువల్గా చేయటం జరిగింది, అది అందరికీ తెలిసిందే. ఇంకా కూడా కొన్ని చేయాల్సింది ఉంది. లాస్ట్ క్యాబినెట్లో యాక్చువల్గా కొన్ని చేయదలుచుకుంటే అది నెక్స్ట్ క్యాబినెట్కి టైం లేక పెట్టలేదు, అది నెక్స్ట్ క్యాబినెట్లో పెడుతున్నాం. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, భారతదేశంలో ఇతర రాష్ట్రాల్లో స్టడీ చేయండి, ఇతర దేశాల్లో డెవలప్ అయిన కంట్రీస్లో స్టడీ చేయండి, వాళ్ళు ఎలా చేస్తున్నారో అవన్నీ స్టడీ చేసి వాటిలన్నింటినీ ఇంప్లిమెంట్ చేయమని. నేను మొన్న యాక్చువల్గా సింగపూర్ పోయి ముఖ్యమంత్రి గారితో పోయాను, మళ్ళీ 2 రోజులు ఎక్స్ట్రాగా అక్కడ ఉన్నాను, ఒకరోజు మళ్ళీ మలేషియా పోయాను. కేవలం అక్కడ పోయింది ఏంటంటే కంప్లీట్గా సాలిడ్ వేస్ట్, లిక్విడ్ వేస్ట్, ఈ గ్రీన్ బిల్డింగ్స్ వీటి మీద స్టడీ చేయడానికి ఉండటం జరిగింది. వచ్చిన తర్వాత కూడా నేను ముఖ్యమంత్రి గారితో ఒకటి చెప్పాను, సార్ మనం పోయి రావటమే కాదు, మన అఫీషియల్స్ కూడా పోతేనే అది ఇంప్లిమెంటేషన్ ఫాస్ట్గా అవుతుంది. అందులో సెక్రటరీ గారిని, డైరెక్టర్ గారిని, వాళ్ళందరినీ ఒక 5 మందిని పంపిస్తానంటే ఇమీడియట్గా పంపించమన్నారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.